బాప్తిసం తీసుకోవటానికి ముందు రోజు ప్రార్థన చేసుకుంటా, ప్రభువా ఏ ఆదివారం ప్రార్థన మానుకోనయ్యా, ప్రతి శుక్రవారం ఉపవాసం ఉంటానయ్యా, సంఘాన్ని విడిచిపెట్టనయ్యా, సహవాసాన్ని విడిచిపెట్టనయ్యా అని చెప్పి కొన్ని కొన్ని తీర్మానాలు చేసుకుంటాం. ఆ తీర్మానాలు ఎలా ఉంటాయి అంటే, శుక్రవారం ఆదివారం బాప్తిసం తీసుకున్న మొదటి శుక్రవారం మొదటి ఆదివారం అందరికన్నా ముందు వచ్చేస్తాం, అవునా? ఆ తర్వాత రాను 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 ఫలానా ఆమె ఎక్కడమ్మా అని అంటే ఎప్పుడో వచ్చింది వాక్యం మధ్యలో, వాక్యం మధ్యలో ఎప్పుడో వచ్చింది అయిపోయేటటువంటి టైంలో. ప్రభునందు ప్రియమైన దేవులారా, నీవు దేవుని సన్నిధిలో ఒక మొక్కుబడి చేసుకున్నావు అంటే, దేవునికి నీవు ఒక మాట ఇచ్చావు అని అంటే, దేవుని యొక్క సన్నిధిలో ఆయనకు ఒక మాట తెలియజేశావు అని అంటే, 6 100 అయినా 100 126 అయినా.